అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sarada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, పిల్లలు లంచ్ బాక్స్ ఇష్టంగా తినాలంటే కుక్కర్లో ఇలా సింపుల్గా వెజిటేబుల్ పులావ్ తయారు చేయండి. ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తింటారు, అంత రుచిగా ఉంటుంది. తక్కువ టైంలో ఎంతో రుచిగా తయారు చేసుకోవచ్చు. మరి తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఒక్క స్పూను ఆయిల్, ఒక్క స్పూను నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, కాస్త దాల్చిన చెక్క, జీలకర్ర వేగిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నటువంటి మిశ్రమంలో ముందుగా మనం నానబెట్టినటువంటి బఠానీలు, పొటాటో ముక్కలు, క్యారెట్ ముక్కలు, కాలీఫ్లవర్ ముక్కలు, బీన్స్ ముక్కలు, అంటే పిల్లలు ఇష్టంగా తినే కూరగాయ ముక్కలన్నీ వేసుకోవచ్చండి. చక్కగా ముక్కలకు సరిపడినంత ఉప్పు వేసి పావు స్పూన్ పసుపు వేసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. రెండు మూడు నిమిషాలు అయిన తరువాత చూడండి, ముక్కలన్నీ చక్కగా మెత్తగా మగ్గినవి. ఒక్కసారి కలిపి ఆవిరితోనే ముక్కలన్నీ మగ్గించడం వలన ముక్క అనేది తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో ఒక టమోటా కట్ చేసి ముక్కలుగా వేసుకోవాలి. మనము ఆల్రెడీ పచ్చిమిర్చి వేసామండి, చూసుకొని కారం వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, ఒక్క స్పూను పెరుగు వేసి ఇవి కూడా మొత్తం కలిసే విధంగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. కారం ఉప్పు అనేది మనం తినేదాన్ని బట్టి, మనం తీసుకునే రైస్ను బట్టి వేసుకోవాలండి. ఇక్కడ మొత్తం ముక్కలు చక్కగా మగ్గినవి. ఇలాంటప్పుడు మనము ముందుగానే నానబెట్టినటువంటి బాస్మతి రైస్ అయినా పర్లేదు, మామూలు రైస్ మనం అన్నం వండుకుంటాం కదండి, ఆ బియ్యం అయినా పర్లేదు. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఒక గ్లాసు రైస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మామూలు రైస్ అయితే ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఏ రైస్ అయినా అరగంట ముందుగా నానబెట్టుకోవాలండి. రైసు వాటర్ వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసి రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. బాస్మతి రైస్ అయితే రెండు విజిల్స్, మామూలు రైస్ అయితే మూడు విజిల్స్. ఆవిరిపోయిన తర్వాత వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుందండి. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కూరగాయ ముక్కలన్నీ నైట్ టైం కట్ చేసి పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీగా చేసి పెట్టుకుంటే ఐదే ఐదు నిమిషాలలో లంచ్ బాక్స్ రెడీ. అంతేనండి lunch box rice recipe. Video నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే అమ్మ దీవెన ఛానల్లో కూడా కార్తీక మాసానికి సంబంధించినటువంటి పూజా వీడియోస్ ఉన్నాయి. ఇక ఒక్క సోమవారమే కదండి, సోమవారం రోజు కొబ్బరి దీపం, బిల్వపత్రం మీద దీపం ఎలా వెలిగించాలో పూర్తి వివరాలతో వీడియోస్ ఉన్నాయి. ఆ ఛానల్ని చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.